హాయ్, హలో, నమస్తే, welcome to iDreams. నేను మీ మాధురి. ఈరోజు మనం తాడిబండ హనుమాన్ టెంపుల్ దగ్గర ఉన్నాము. దాదాపు 150 సంవత్సరాల చరిత్ర గల ఈ టెంపుల్లో ఎలాంటి కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి, స్వామివారికి ఎలాంటి ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి, ఇవన్నీ డీటెయిల్గా తెలుసుకుందాం పదండి. ప్రస్తుతం మనం తాడిబండ హనుమాన్ టెంపుల్లో ఉన్నాం. మనతో పాటు ప్రధాన అర్చకులు శంకర్రావు గారు ఉన్నారు. ఆయన్ని అడిగి ఇక్కడ అసలు టెంపుల్ హిస్టరీ ఏంటి, టెంపుల్ ఎప్పుడు ఇక్కడ ఇదైంది, ఎప్పుడు దీన్ని గుర్తించారు, ఇది డెవలప్మెంట్ ఎలాంటి ఉన్నాయి, ఇంకా ఇక్కడ ఎలాంటి కైంకర్యాలు జరుగుతాయి, స్వామివారికి ప్రత్యేక పూజలు ఎలాంటివి ఉంటాయి, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి. సార్, ఇప్పుడు తాడిబండ హనుమాన్ టెంపుల్ అంటే చాలా ప్రఖ్యాత ఉన్నది. కాకపోతే ఇది ఎప్పుడు ఇక్కడ స్వామివారిని గుర్తించడం జరిగింది? ఇది మనకి స్వయంభూ అని చెప్పి అంటూ ఉంటారు. సో ఇది ఎప్పుడు దీన్ని గుర్తించడం జరిగింది?
1928లో మనకి స్వామివారు వెలిసినట్టుగా మనం గుర్తించాం. అయితే స్వామివారు ఏంటంటే వీరాంజనేయ స్వామిగా వెలిశారు. మనకి గణపతి పక్కన కనబడతాడు, గణపతి సహితంగా వీరాంజనేయ స్వామి ఇక్కడ వెలిశారు. అక్కడ నుంచి ఈ స్థలం అంతా ఏంటంటే వేరే వాళ్ళది. వాళ్ళు ఏంటంటే మేము దేవుడికే డొనేట్ చేస్తాము అని చెప్పి వాళ్ళు దేవుడికి డొనేట్ చేస్తే దాన్ని ఒక చిన్న రేకుల షెడ్ వేసి దాన్ని అట్లా అట్లా అంచెలంచెలుగా అందరూ చందాలు వేసుకుంటూ ఈ రోజు నాడు ఈ గుడికి ఈ ఆకారాన్ని తీసుకొని వచ్చారు. ఇక్కడ స్వామివారికి ఏంది అని అంటే శనివారం మంగళవారం ప్రత్యేక పూజలు చేస్తాము. అట్లానే ప్రతిరోజు కూడా స్వామివారికి అభిషేకము, సింధూర అలంకారము ఉంటుంది, పూల అలంకరణ కూడా ఉంటుంది. శనివారం మంగళవారం ఏంటంటే బంగారు కవచం కానీ వెండి కవచం కానీ పెడతాము. దానికి తగినట్టుగా ఆ రోజు అలంకరణ అవన్నీ చేస్తాం అన్నమాట. ఆ రోజు ఏంటంటే స్వామివారికి ప్రసాదాలు, భోగాలు అవన్నీ ఉంటాయి, భక్తులు బుక్ చేసుకుంటారు. అట్లానే ఇక్కడ ప్రసాదము వితరణ అమ్మకం ఉండదు. స్వామివారి ఎంతమంది భక్తులు వచ్చినా సరే వాళ్ళకి ఉచితంగానే ప్రసాదం పంచుతాం.
ఓకే.
అట్లానే ఏంటంటే ఇక్కడ ఎవరైనా సరే భక్తులు వాళ్ళ కోరికలు తీర్చాలి అని అంటే ముడుపు అని ఉంటుంది. ఇది నేను 38 సంవత్సరాలుగా ఈ గుడిలో చూస్తున్నా. అంతకుముందు నుంచి ఇది ప్రతీక. ఈ గుడి పుట్టిన దగ్గర నుంచి అదే కోరికలు జరుగుతున్నాయని. ఇక్కడ ముడుపు కడితే, ముడుపు కట్టిన 40 రోజుల్లో స్వామివారు వాళ్ళ కోరిన కోరికల్ని తీరుస్తాడు అన్నది అది గొప్ప నమ్మకం. అట్లానే మేము చాలామందిని కూడా అట్లానే చూసాము. అట్లానే మండల ప్రదక్షిణాలు చేస్తారు. ఈ మండల ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఏంటంటే 40 రోజులు ప్రదక్షిణం చేస్తే స్వామివారు వారి కోరిక తీరుస్తారు అన్నది కూడా ప్రతీక. మనం తెల్లవారు ఏంటంటే శనివారం మంగళవారం అయితే 3 గంటలకు గుడి తీస్తాము, మిగతా రోజుల్లో 5 గంటలకు గుడి తీస్తాము. మనము గుడి తీసే టైంకి భక్తులు వస్తారు. 108 ప్రదక్షిణాలు చేసిన వాళ్ళు, 51 ప్రదక్షిణం చేసిన వాళ్ళు ఇట్లా ఉంటారు. వాళ్ళందరూ ప్రదక్షిణాలు చేసుకుంటూ స్వామివారికి వేడుకుంటారు. వాళ్ళు 40 రోజులు ప్రదక్షిణం చేసి పూజకు వచ్చేసరికి, అయ్యా మేము ప్రదక్షిణం చేసుకున్నాము, మా కోరిక తీరింది అని మాతోటే చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. అట్లానే మన జంట నగరాల్లో వాహన పూజలకి ప్రత్యేకత. ఈ వాహన పూజలు ఏంటంటే ఈ జంట నగరాల్లో ఎక్కడ కూడా వెహికల్ తీసుకున్నా సరే ఇక్కడికి వచ్చి కంపల్సరీగా పూజ చేసుకున్నాకనే వాళ్ళు బయటకు వెహికల్ తీస్తారనమాట. అది ఒక ప్రత్యేకత ఉన్నది.
ఓకే. ఇక్కడ స్వామివారి కైంకర్యాలలో ముఖ్యంగా మీరు ఇందాక చెప్పినట్లు పూర్వభద్ర నక్షత్రానికి సంబంధించి ఎలాంటి అలంకరణలు ఉంటాయి, ఎలాంటి ప్రత్యేక పూజలు ఉంటాయి?
ఇక్కడ మనము స్వామివారికి ప్రతిరోజు ఉదయాన్నే అభిషేకం చేసిన తర్వాత మనము చక్కెర పొంగల్ కానీ, బెల్లం పొంగల్ కానీ, రవ కేసరి కానీ, దద్దోజనం కానీ ఉదయం నైవేద్యం ఉంటుంది. మళ్ళీ మధ్యాహ్నం 12, 11:30కు ఆరతి ఇచ్చేటప్పుడు మళ్ళీ బెల్లం పొంగల్ కానీ, చక్కెర పొంగల్ కానీ నైవేద్యం ఉంటుంది. రాత్రికి మళ్ళీ నైవేద్యం రాత్రి 8:30 గుడి బంద్ అయినప్పుడు. కానీ ప్రత్యేకంగా శనివారం మంగళవారం నాడు 9 రకాల ప్రసాదాలు స్వామివారికి నైవేద్యాలు ఉదయం ఉంటుంది, మళ్ళీ మధ్యాహ్నం ఉంటుంది, రాత్రికి ఉంటుంది. పూర్వాభాద్ర స్వామివారి జన్మ నక్షత్రం. ఆ రోజు నాడు ఏంటంటే ఇంతకుముందు మామూలుగా ఉండేది, కానీ మనకి గుడి ఎండోమెంట్ తీసుకున్న తర్వాత వచ్చే ఈవో మనకి కన్వీనియంట్గా ఉండి స్వామివారికి పూర్వాభాద్ర నక్షత్రానికి కాబట్టి ప్రత్యేకంగా ఏదైనా మనం ప్రతి నెల చేయాలి అని ఆమె చెప్పడము, మేము కూడా దానికి సరే అనడం వలన స్వామివారికి మన్యసూక్తం అంటే చాలా ఇష్టం. మన్యసూక్తం ఒక్కసారి స్వామివారి ముందర నిలబడి మనము చెబితే మనము చేసుకున్న పాపాలన్నీ పటాపంచలైపోయి అట్లాగనే మనకి ఏది కావాలంటే అది స్వామివారు మన ఎదురుగుండా ఉండి మనకు ఆశీర్వదిస్తూ ఉంటారు. అందుకు మన్యసూక్త హోమం పెడదాము అని చెప్పి ప్రతి పూర్వాభాద్రకి మన్యసూక్త హోమం ఉంటుంది. అట్లానే ఏంటంటే ఒక్కొక్క పూర్వాభాద్రకి స్వామివారికి ఒక్కొక్క రకమైన అలంకారం, తమలపాకుల అలంకారం అని, తులసి అలంకారం అని, తర్వాత చామంతుల అలంకారం అని, స్వామివారికి వడల ఇష్టం, అలాగని వడల అలంకారం అని, ఇక మొత్తం మనకి ఎన్ని అయితే ఉంటాయో అన్ని రకాల అలంకారాలు స్వామివారికి పండ్లతో అలంకారము, ఇట్లా ఒక్కొక్కటి విశేషంగా చేస్తామన్నమాట. అట్లానే భక్తులు ఏంది అని అంటే ఇన్నాళ్ళు వాళ్ళకి అందుబాటులో లేదు, ఇప్పుడు అందుబాటులోకి వచ్చింది కాబట్టి అభిషేకం చేసుకునే భక్తులు ఆ అభిషేకానికి వస్తున్నారు, హోమం చేసుకునే భక్తులు హోమానికి వస్తున్నారు. అలాగే అలంకారానికి వచ్చే భక్తులు కూడా అలంకారం మేము ఈ నెలలో చేపిస్తామంటే మేము ఈ నెలలో చేపిస్తామని చెప్పేసి వస్తున్నారు. అయితే ఇవన్నీ ఏంటంటే మాకు దేవాలయ అధికారులు మాకు కోఆపరేషన్ చేయడము, మేము ఈ అలంకారాలు చేస్తూ ఉండడము, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ అలంకారాల్ని మీడియా వాళ్ళు ప్రత్యేకంగా వచ్చి ఈ అలంకారాలని భక్తులకు చూపించి ఈ దేవస్థానం యొక్క ప్రత్యేకత ఇదని చెప్పడం వల్ల కూడా ఇంకా భక్తులు బాగా, మేము మొన్న టీవీలో చూసామండి, చాలా అలంకరణ బాగుందండి, ఆ అలంకారం మేము చేసుకుంటే బాగుంటుంది. ఇట్లా మీడియా వాళ్ళు కూడా స్వామివారి యొక్క గొప్పదనాన్ని గుర్తించి వాళ్ళు ప్రజల్లోకి తీసుకొని వెళ్ళారు. కాబట్టి స్వామివారికి ఎటువంటి లోటు లేకుండా ప్రతి పూర్వభాద్రకి ఒక్కొక్క రకమైన, ఒకరోజు అరటి చెట్లు గంధమాదన దీంట్లో ఉండాలని చెప్పి స్వామివారికి ఒకరోజు మొత్తం దేవాలయంలో అరటి చెట్ల అలంకారం. అట్లాగే ఏంటనంటే ఆయనకి ఏమైతే ఇష్టం ఉంటాయో అన్ని రకాలతోటి స్వామివారికి ప్రతి పూర్వభాద్రకి అలంకారం చేస్తాం. అలంకారం చేసిన తర్వాత వచ్చే భక్తులకి ప్రసాదాలు ఇస్తాము, ఎవరైతే చేయించుకున్నారో వాళ్ళకి. అలాగనే గుడికి దేవాలయానికి వచ్చే ప్రతి భక్తుడికి ఉచితంగానే ప్రసాదం పెడతాం. ఇది ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత.
ఓకే. ఇక్కడ మనకి చుట్టూర్తా కూడాను పెయింటింగ్స్ ఉన్నాయి. ఈ పెయింటింగ్స్ వెనకాతల కూడాను ఒక ఇది కథ స్టోరీ దాగి ఉందని చెప్తూ ఉన్నారు. ఇవి సుందరాకాండ నుంచి తీసుకున్న ఘట్టాలా, లేకపోతే వేరే ఎక్కడి నుంచైనా తీసుకున్న ఘట్టాలా?
స్వామివారు జీవిత చరిత్ర అంటే జనరల్గా మనం ఆంజనేయ స్వామి అంటే రామాయణం అనుకుంటాం. ఎందుకంటే రాముడికి ఆంజనేయ స్వామికి ఉన్న అవినాభావ సంబంధం వల్ల ఏంటంటే ఆంజనేయ స్వామి రామాయణం అంటాం. కానీ ఆంజనేయ స్వామి జీవిత చరిత్ర పూర్తిగా తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే పరాశర సంహిత అనే ఒక గ్రంథం ఉన్నది. ఆ గ్రంథము 18 వాల్యూమ్స్ ఉంటాయన్నమాట. ఆ గ్రంథంలోని చూస్తే మనకి స్వామివారి యొక్క మొత్తం జీవిత చరిత్ర మనకి తెలుస్తుంది. అట్లానే ఈ దేవాలయానికి వచ్చిన తర్వాత ఉష్ణవాహనం, ఉష్ణం అంటే ఒంటె, ఉష్ణవాహనము ఎందుకు పెట్టారని చాలామంది భక్తులు అడుగుతారు. ఉష్ణవాహనము స్వామివారికి వాహనము. ఎందుకు ఉష్ణాన్నే చాలామంది ఏంటంటే గజవాహనం ఉంటుంది, హంసవాహనం ఒంటె, గజవాహనం ఉంటుంది, హంసవాహనం ఉంటుంది, గరుడ వాహనం ఉంటుంది.
ఉష్ణ అంటే ఒంటె,
ఉష్ణవాహనం చూడలేదు. ఉష్ణవాహనం అంటే స్వామివారు ఆంజనేయ స్వామి అంటే వాయువేగం, వాయుదేవుడు పుత్రుడు వాయువేగంతో ప్రయాణిస్తూ ఉంటాడు. ఆ వాయువేగంతో ప్రయాణించినప్పుడు నేను స్మరించుకుంటే స్వామివారు గాలిలో వచ్చిరాను, మన గాలి కనబడదు. అట్లానే స్వామివారు వచ్చి వెళ్ళిపోయారంటే నేను వచ్చిన వెళ్ళిపోయాను అంటారు, కానీ గాలి మనకు కనబడదు, స్వామివారిని మనం చూడలేము. అందుకు ఒక భక్తుడు ఆయన గురించి తపస్సు చేసి, స్వామి నువ్వు వాయువేగంతో వచ్చిపోతుంటే నిన్ను కనులారా వీక్షించాలంటే భక్తుడి వశం కావట్లేదు, కాబట్టి నువ్వు అతి నెమ్మదిగా నడిచే దీని మీద వస్తే, జంతువు మీద వస్తే, వాహనం మీద మిమ్మల్ని కనులారా తరిస్తాము అని చెప్పి భక్తుడు కోరుతాడు. ఆ కోరిక మీద అతి నెమ్మదిగా నడిచే వాహనము ఒంటె. అయితే మనం తాబేలు కూడా ఉంటుంది అని అది కూడా నెమ్మదిగా నడుస్తుంది అని అందరూ కొంతమంది క్రాస్ చేశారు. కాకపోతే ఏంటనంటే అది ద్విచరము, అవతల అటు ఉంటుంది, యువతలు ఇటు ఉంటుంది. కానీ ఈ ఒంటె అన్నది ఇటు పక్కనే ఎంత ఇసుకలోనైనా సరే ఎక్కడైనా సరే నిదానంగా దాని యొక్క పద్ధతిగా అది చేసుకుంటూ వెళ్తుంది. కాబట్టి ఒంటెని వాహనంగా చేసుకొని స్వామివారికి కళ్యాణమైంది. కళ్యాణము అదేంది బ్రహ్మచారి కదా అంటారు. ఎప్పుడైనా సరే మగవాడి జీవితంలో 3 దశలు ఉంటాయి. ఆ 3 దశలు ఏంది అని అంటే బ్రహ్మచారి, గృహస్థ బ్రహ్మచారి, సంసారి. బ్రహ్మచారి అంటే పూర్తిగా పెళ్లి చేసుకునేవాడు, గూటక బ్రహ్మచారి అని కూడా అంటారు వాళ్ళని. గృహస్థ బ్రహ్మచారి అంటే పెళ్లి చేసుకుంటాడు కానీ సంసారం చేయడు అనమాట. స్వామివారు కూడా సూర్యదేవుడి దగ్గర విద్యను అభ్యసిస్తున్నప్పుడు నవవ్యాకరణాలు నేర్చుకోవాలంటే గృహస్థుడికి మాత్రమే చెప్తాము అని చెప్పి సూర్యుడు అంటాడు. అయ్యా నేను బ్రహ్మచారిని, పెళ్లి చేసుకోమంటే నాకెట్లా కుదురుతుంది? మరి నువ్వు పెళ్లి చేసుకోకపోతే నువ్వు చెప్పనంటే నేను పండితుడిని ఎట్లా అవుతాను? ఈ చిక్కుముడికి అర్థం నువ్వే ఇవ్వాలంటే అప్పుడు ఆయన చెప్తాడు, నువ్వు వివాహం చేసుకో, సంసారం చేయకు. ఈ కల్పంలో నీకు వివాహం అవుతుంది, ఆమె తపస్సుకు వెళ్ళిపోతుంది. వచ్చే కల్పంలో నీకేంది అని అంటే వివాహం కళ్యాణాలు జరిపిస్తారు భక్తులు అని చెప్పి అంటారు. అంటే మరి అట్లా అంటే నువ్వు గృహస్థ బ్రహ్మచారిగానే ఉంటావు అని చెప్పి చెప్తాడనమాట. అందు గురించని పెళ్లి చేసుకున్నా సరే ఆయన బ్రహ్మచారిగానే ఉన్నాడు. ఈ కల్పంలో మనము జ్యేష్ఠ శుద్ధ దశమి నాడు ఆయన వివాహమైంది కాబట్టి ఆ సందర్భంగా ఆయనకి కళ్యాణం మనం గుళ్ళో జరిపిస్తాం. కాబట్టి ఆ భక్తుడు కోరిక మీద ఏంటంటే సువర్చలాదేవి, ఆంజనేయ స్వామి భార్య పేరు సువర్చలాదేవి, ఆమెను తీసుకొని సతీ సమేతంగా ఉష్ణవాహనాన్ని అధిరోహించి ఆ భక్తుడికి దర్శనమిచ్చి, ఇక నుంచి ఏ భక్తుడికైనా సరే నిన్ను స్మరించుకుంటే నువ్వు నెమ్మదిగా రావాలి కాబట్టి వాహనాన్ని అధిరోహించి రానాయనా అని చెప్పి ఆ భక్తుడి కోరిక మీదని ఉష్ణవాహనం మీద వస్తూ ఉంటాడు. ఇవన్నీ ఏంది అని అంటే మనకి పరాశర సంహిత అనే గ్రంథంలో ఉంటుందన్నమాట.
Thank you అండి, thank you very much. చూసారు కదా, టెంపుల్ విశేషాలతో పాటు మనకి తెలియని ఆంజనేయ స్వామి వారి ఎన్నో వృత్తాంతాలు. ఆయన మనకి బ్రహ్మచారిగానే తెలుసు, కాకపోతే గృహస్థు బ్రహ్మచారి అని ఈరోజు మనం తెలుసుకోగలిగాం. స్వామి, జనవరి 22 ఇక్కడ మనకి అయోధ్యలో రామ ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. మరి దానికి సంబంధించి మన దగ్గర ఇక్కడ గుడిలో కానీ అక్కడ అయోధ్యలో కానీ ఎలాంటి కైంకర్యాలు నిర్వహించబోతున్నారు?
మనకి ఇక్కడ గుడిలో అంటే మరి రాముల వారి ప్రతిష్ట అన్నప్పుడు ఆయన శిష్యుడు కాబట్టి ఆంజనేయ స్వామి ఆట ఆయన మొదలే గెంతుతాడు. మరి గురువుగారి ప్రాణప్రతిష్ఠ అన్నప్పుడు ఇంకా శిష్యుడు ఆగుతాడా? ఇంకా గెంతుతానే ఉంటాడా? అందుకే మొన్న ఎవరో భక్తుడు, ఆ భక్తుడు ఈ భక్తుడిని ఈ గురువుగారిని నమ్ముకుంటే ఈ గురువుగారు ఆ గురువుగారి దగ్గరికి ఏంటంటే లడ్డు 1265 కిలోల లడ్డూని ఒక భక్తుడు తయారు చేసి ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి మేము యాత్ర ప్రారంభిస్తాం. ఎందుకన్నారంటే ఆయనకి మన తాడబందు గుడి అంటేనే ఆయనకి ఇష్టమట. అంచేత ఆయన ఆ లడ్డూని తెచ్చి మనకిక్కడ పెడితే ఇక్కడి నుంచి స్వామివారు ఏంటంటే మా గురువుగారికి నేను చేరుస్తాను, మీరు చేర్చేది ఏందని చెప్పి ఆయన నేను కాపలా వస్తానని చెప్పి ఈయన వెళ్ళి లడ్డూని అక్కడ చేరుస్తున్నాడు అనమాట.
ఓకే.
అంచేత ఏంది అని అంటే రకరకాల మంది భక్తులు, అది ఏమైనా చిన్న కార్యక్రమం కాదు కాబట్టి ఎవరికి తోచిన విధంగా వాళ్ళు తీసుకొని వెళ్తున్నారు, ఎవరు ఉడతా భక్తిగా వాళ్ళు చేస్తున్నారు. అయితే ఆ కార్యక్రమంలోని మా స్వామివారు మాకు ఆదేశించింది ఏంది అని అంటే మనందరం అనుకుంటాం మేము చేస్తూనే ఉంటాం, మనం చేయట్లేదు. ఆయన స్వామివారు మాకు ఇచ్చింది ఏంది అని అంటే, బాబు మా గురువుగారి ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది, మన గుళ్ళో కూడా ఏదైనా చేయాలి కాబట్టి కార్యక్రమాలు పెట్టండి, ఏదైనా చేద్దాము అని మా గురువుగారు మాకు చెప్తున్నారు. కాబట్టి చెప్తున్నారంటే ఆయన డైరెక్ట్గా వచ్చి చెప్పరు, ఎవరి ద్వారా ఆదేశం వస్తుంది. మాకు ఆదేశాన్ని అనుసరించి ఆ రోజు ఏంటంటే ఉదయం ఆయనకి ఇష్టమైన ఈయనకి ఇష్టమైన మణి సూక్తంతో అభిషేకం, ఈయనకి బలం రావాలి కదా, మళ్ళీ గురువుగారి కార్యక్రమంలో డ్యాన్స్ చేయాలంటే ఈయనకి బలం రావాలి కాబట్టి ఈయనకి మణి సూక్తంతో అభిషేకం చేసి, అట్లానే ఏంటంటే రామనామ సంకీర్తన చేసి అభిషేకం అవగానే రామనామ సంకీర్తన పెట్టి, అట్లానే వాళ్ళ గురువుగారికి ఇష్టమైన తులసి దళాలతో ఈయనకి అర్చన చేసి, అట్లానే సాయంత్రం ఏంది అని అంటే సుందరాకాండ సహితంగా రామనామ సంకీర్తన అని ఒక కార్యక్రమం పెట్టి ఆ కార్యక్రమాన్ని కూడా స్వామి భక్తులందరికీ వీణులు వీణుగా వినిపించాలని మేము ఆ రకంగా ఇక్కడ కార్యక్రమాలు పెట్టాం. అయితే జనరల్గా మా టైమింగ్స్ ఏంటంటే ఉదయం 5 గంటల నుంచి 11:30, సాయంత్రం 4:30 నుంచి 4 గంటల నుంచి రాత్రి 8:30కి మేము బంద్ చేస్తాం. కానీ వీళ్ళ గురువుగారు ప్రతిష్ట, మాకు ఈయన గురువుగారు కాబట్టి ఈయన సంతోషంగా ఉండడానికి ఆ రోజు భక్తులకు కూడా దర్శనం చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలని ఆ రోజు మొత్తంగా గుడిని తీసిపెట్టి ఉంచి ఆ గురువుగారి తాలూకా ప్రోగ్రామ్ని లైవ్ పెట్టించడానికని ఇక్కడ పెద్ద స్క్రీన్ ఏర్పాటు చేసి ఆ స్క్రీన్ ద్వారా మన గుడికి వచ్చే భక్తులు, అక్కడికి వెళ్ళలేని వాళ్ళు, ఇక్కడికి వచ్చి దర్శించుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి ఈ స్క్రీన్ ద్వారా వాళ్ళు కూడా దర్శించుకోవాలని చెప్పి కోరిక మీదని స్క్రీన్ పెట్టించి భక్తులందరికీ దర్శన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, అట్లానే మన గుడిలో మనము ఉడతాభక్తిగా మనం ఇవన్నీ చేస్తూ ఉన్నాం అన్నమాట. ఇది మేము మా గుడిలో శ్రీరామ అయోధ్యలో ప్రతిష్ట కార్యక్రమం తరఫులో మా గుడి నుంచి మేము చేస్తున్న ఈ చిన్న కార్యక్రమం అన్నమాట.
అయితే ఇప్పుడు ఆ రోజు బాలరామునికి ప్రతిష్ట కాబట్టి ఇంకా ఎలాంటి కార్యక్రమాలు ఉండబోతున్నాయి?
ఆ రోజు నాడు చాలామంది, అది మనము మాటలలో చెప్పాలనేటటువంటి కార్యక్రమం. అట్లానే నేను చెప్పడానికైనా మీరు అడగడానికైనా మనకే మాటలు వణుకుతున్నాయి. ఎందుకంటే ఆ నామం తలుచుకుంటేనే మనలో ఒక వైబ్రేషన్ వచ్చేస్తుంది. మనం అది ఏంది అని అంటే వరల్డ్ వైడ్గా జనాలు ప్రపంచ భక్తులు వస్తున్నారు. దానికి కార్యక్రమాలకు ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేస్తూ ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఇది చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది నభూతే న భవిష్యత్ అన్నట్టుగా ఉంటుంది అని ప్రతి ఒక్క భక్తుడు నమ్ముతున్నాడు. కాబట్టి ఆ రేంజ్లోనే ప్రతిష్ట ఉంటుంది, అంతకి ఇంకా ఏమాత్రం తగ్గదు అని మా నమ్మకం.
Thank you అండి, thank you very much. చూసారు కదా, జనవరి 22న ఇక్కడ కూడా అక్కడ పోటీ పడుతూ ఇక్కడ కూడా స్వామివారికి కైంకర్యాల్లో భాగంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తాము. అక్కడ ఏదైతే అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ జరుగుతుందో ఆ ప్రాణప్రతిష్ఠకి సంబంధించి ఏదైతే పూజలు అక్కడ నిర్వహిస్తూ ఉంటారో వాటిని ఇక్కడి భక్తులు, అక్కడికి వెళ్ళలేని భక్తులు ఇక్కడికి వచ్చి లైవ్ స్క్రీన్ ద్వారా చూసే అవకాశాలు కూడా కల్పిస్తున్నామంటున్నారు. మరొక అంశంతో వస్తాం. Stay with us.
జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ తిహు లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన భరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ హాత వజ్ర ఔద్వజా విరాజై కాంతే ముంజ జనేవు సాజై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణీయతి చాతుర రామ కాజ కరివేకో ఆతుర ప్రభు చరిత్ర సునివేకో రసియ రామ లఖన సీతామన బసియ సూక్ష్మ రూప ధరి సియ హితి కావా వికట రూప ధరి లంక జలావా భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే. జై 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 హనుమాన్ జై హనుమాన్ జై.